Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం మాట్లాడబోయే అంశం ఇండియన్ ఆర్మీలోకి కొత్తగా చేరిన ఈ మిజైల్ని చూసి శత్రు దేశాలు భయపడుతున్నాయి. ఆ మిజైల్ ఏంటి, దాని సామర్థ్యాలు, ప్రత్యేకతలు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి తెలుసుకోండి. భారత సైన్యం చైనాతో ఉత్తర సరిహద్దుల వెంబడి తన రక్షణ సామర్థ్యాలను పెంచుకోవటానికి 7 కొత్త స్వదేశీ ఇంటిగ్రేటెడ్ డ్రోన్ డిటెక్షన్ మరియు ఇంటర్డిక్షన్ సిస్టమ్లను ప్రవేశపెట్టింది. మార్క్ 1 వేరియంట్లుగా పిలువబడే ఈ వాహన ఆధారిత వ్యవస్థలు జామింగ్ ద్వారా శత్రు డ్రోన్ యొక్క సాఫ్ట్ కిల్స్ మరియు లేజర్ల ద్వారా హార్డ్ కిల్స్ రెండింటినీ అందిస్తాయి. విస్తరణ తక్కువ రాడార్ క్రాస్ సెక్షన్ డ్రోన్లు లేదా అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ గుర్తించడం మరియు మృదువైన మరియు కఠినమైన హత్యల ద్వారా వాటి విధ్వంసాన్ని ప్రారంభించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆర్మేనియా, అజర్బైజాన్ మరియు రష్యా, యుక్రెయిన్ వంటి సంఘర్షణలో డ్రోన్ల వినియోగం పటిష్టమైన రక్షణ యంత్రాంగాల అవసరాన్ని నొక్కి చెబుతుంది. భారత వైమానిక దళం దాని కౌంటర్ డ్రోన్ సామర్థ్యాలను మెరుగుపరచడానికి యాంటీ డ్రాయిడ్ మరియు ఇన్ఫ్రారెడ్ సిస్టమ్స్ యొక్క మార్క్ 1 వేరియంట్లను అభివృద్ధి చేస్తుంది. డిఆర్డిఓ మరియు భారత ఎలక్ట్రానిక్స్ ద్వారా ఉత్పత్తి చేయబడిన ఈ వ్యవస్థలు తక్కువ రాడార్ క్రాస్ సెక్షన్ డ్రోన్లు లేదా మానవరహిత వైమానిక వాహనాలను గుర్తించగల సమీకృత సామర్థ్యాన్ని అందిస్తాయి మరియు వాటిని సాఫ్ట్ మరియు హార్డ్ కిల్ల ద్వారా నాశనం చేయగలవు. యాంటీ స్మార్ట్ డ్రోన్ సిస్టమ్ల కోసం ప్రారంభ టెండర్లు మరియు 100-200 vehicle mounted counter manned aircraft సిస్టమ్లను కొనుగోలు చేయడంతో సహా డ్రోన్లకు వ్యతిరేకంగా దాని రక్షణ సామర్థ్యాలను మెరుగుపరచడానికి ఐఏఎఫ్ ఇప్పటికే చర్యలు చేపట్టింది. ఇటీవలి పురోగతి ఉన్నప్పటికీ డ్రోన్ మరియు కౌంటర్ డ్రోన్ వ్యవస్థల అభివృద్ధిలో భారతదేశం ఇతర దేశాల కంటే వెనుకబడి ఉంది. డిఆర్డిఓ 30-50 కిలోవాట్ల పవర్ లెవెల్స్తో డిఈడబ్ల్యూ సిస్టమ్స్ పై పనిచేస్తుంది మరియు రాబోయే 3 నుండి 5 సంవత్సరాలలో అధిక పవర్ లెవెల్స్తో సిస్టమ్లను అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. బీమ్ స్టీరింగ్ టెక్నాలజీ మరియు అడాప్టివ్ ఆప్టికల్స్తో పురోగతులు ఎక్కువ శ్రేణుల వద్ద ఫోకస్ మరియు ఖచ్చితత్వాన్ని నిర్వహించడానికి ఆయుధం యొక్క సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయని భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.